ఫ్రెండ్స్, కళ్యాణ్ అలాగే తనుజ ఇద్దరు కూడా బీబీ జోడీలో కనిపిస్తారని మనం అనుకున్నాం కదా, కానీ కనిపించలేదు. కారణం ఏంటంటే కళ్యాణ్కి తనుజాతో చెయ్యాలని ఉన్నా తనుజాకి ఇష్టం లేదు. అయితే కళ్యాణ్ మాత్రం వేరే అమ్మాయితో నేను చేయను, చేస్తే తనుజాతోనే చేస్తానని చెప్పాడు. ఓకే, అయితే బీబీ జోడీ డ్యాన్స్ పర్ఫార్మెన్స్లో తనుజ కళ్యాణ్ని చూడాలని అబ్బా కొన్ని వేల మంది బుల్లితెరకు సంబంధించిన వాళ్ళు చూస్తూనే ఉన్నారు. అయితే ఈ క్రమంలో ఏం జరిగింది అంటే ఆల్రెడీ డెమోన్ రితు ఇద్దరు బీబీ జోడీలోకి వెళ్ళిపోయారు. అయితే వాళ్ళిద్దరు పర్ఫార్మెన్స్ ఓకే ఓకే ఉన్నప్పటికీ కూడా వాళ్ళిద్దరికి క్రేజ్ మాత్రం బాగుంది. నిజానికి వీళ్ళిద్దరిని కొంత టార్గెట్ చేస్తున్నారని కూడా అనుకోవచ్చు. అంటే అఫ్ కోర్స్ వాళ్ళ డ్యాన్స్ విషయంలో అటు ఇటు ఉన్నప్పటికీ కూడా. అయితే ఇప్పుడు రితు అండ్ రితు అండ్ అమర్దీప్ ఇద్దరు కూడా తనుజ విషయంలో షాకింగ్ డిసిషన్ తీసుకున్నారు. ఇద్దరు కలిసి ఆఖరికి డెమాన్ పవన్ కూడా కలిసి తనుజాని ఎలా అయినా సరే ఒప్పించాలని ఫిక్స్ అయ్యారు. అయితే బీబీ జోడీ అనేది ఎంతో మంది డైరెక్టర్స్ చూస్తారు, వెబ్ సిరీస్కి సంబంధించిన వాళ్ళు చూస్తారు. దయచేసి ఈ ఒక్క షోలో పార్టిసిపేట్ చేసి నీకున్న టాలెంట్ని మరొకసారి నిరూపించుకోవచ్చు కదా అంటూ ఖచ్చితంగా మంచి ఫ్యూచర్ అయితే ఉంటుందని బీబీ జోడీకి సంబంధించి ఎలా అయినా ఒప్పించాలని అనుకుంటున్నారు. అయితే ఆఖరికి కళ్యాణ్ కూడా ఫోన్ చేసి బీబీ జోడీకి నువ్వు ఎందుకు రాకూడదు, మన ఇద్దరం కలిసి ఎందుకు చేయకూడదు అంటే, మరి షోకి సంబంధించి ఎప్పటికైనా ఎంట్రీ ఉంటుందా, వైల్డ్ కార్డ్ ఎంట్రీ మళ్ళీ ఉంటుందా ఇంకోటి అంటే, తనుజ కళ్యాణ్ కనుక ఒప్పుకుంటే అప్పుడు స్టార్ మా యాజమాన్యం మేబీ యాక్సెప్ట్ చేస్తుందేమో చూడాలి.